చేతబడి అనేది ఒక విశేషమైన ప్రామాణికతతో కూడిన విజ్ఞానం లేక ఆధ్యాత్మిక శక్తులతో చేయబడిన పని అని కొందరు భావిస్తారు. చేతబడిని అధికంగా అర్థం చేసుకోవడానికి మానవుల ఆచారాలు, విశ్వాసాలు మరియు అనుభవాల పరంగా చూస్తే దాని గురించి చర్చించవచ్చు. సాధారణంగా చేతబడి అంటే మంత్రాలు, తంత్రాలు, కమ్మల సహాయంతో ఎవరినైనా బలహీనపరచడం లేదా హాని కలిగించడం అని చాలామంది నమ్ముతారు. ఒక సమాజంలో ఉన్న అజ్ఞాన విశ్వాసం అని కొందరు పరిగణిస్తారు. ఇది పల్లె ప్రాంతాల్లో, ప్రత్యేకించి అర్ధచంద్ర ప్రాంతాల్లో ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. ఇలాంటి ప్రాంతాల్లో ఇంకా అందరూ ప్రకృతి మరియు దాని శక్తులపై ఆధారపడే జీవన విధానాన్ని కొనసాగిస్తారు. చేతబడి దృష్టిని మానవులు తమ సమస్య పరిష్కారానికి ఉపయోగిస్తారు. చేతబడిలో సాధారణంగా వినియోగించే విధానాల్లో ఒకటి మంత్రాలు చదవడం, రహస్య వస్తువులను కట్టించడం, జంతువుల బలి లేదా ప్రత్యేక రుచుల నైవేద్యాలు పెట్టడం వంటి పరిచారాలు. ఈ విధానాలు ఆయా ప్రాంతాలపై, నమ్మకాలపై ఆధారపడి ఉంటాయి. దీనివల్ల ఎవరికైనా బలహీనత లేదా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని చాలామంది నమ్ముతారు. చేతబడి నిజంగా ఉన్నదా లేదా అన్నది ఖచ్చితంగా నిర్ధారించడం చాలా కష్టం. చేతబడి లేదా బ్లాక్ మ్యాజిక్ గురించి నమ్మకాలు ఉన్నవారు ఎక్కువగా ఈ పద్ధతుల ప్రభావాన్ని అనుభవిస్తారు. దీనివల్ల మనసులోని భయం, ఆందోళనలు మరియు ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చు. చేతబడి వాస్తవంగా ఉందా అని నిరూపించే సాంకేతిక ఆధారాలు చాలా తక్కువగా ఉన్నాయి. చాలా సందర్భాల్లో మన ఆత్మీయ విశ్వాసాలు మన ఆలోచనలపై ఎక్కువ ప్రభావం చూపుతాయి. చేతబడి పట్ల ఉన్న భయం కొందరిలో నిస్సహాయతను, నిస్పృహను కలిగించగలదు. చేతబడి పట్ల ఉన్న అనేక భ్రాంతులను మనం సమర్థంగా ఎదుర్కొనాలి. సాంకేతికంగా మన వైద్య రంగము, మనసు శాస్త్రం మరియు సాంకేతిక పరిజ్ఞానం యొక్క అభివృద్ధిని పరిశీలించడం ముఖ్యం. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు లేదా ఇతర విపత్తుల చేతబడి వల్ల కలిగినవిగా భావించకుండా నిజమైన కారణాలు గుర్తించడం చాలా ముఖ్యం. చేతబడి పట్ల విశ్వాసం కలిగి ఉండే వ్యక్తులు ముందు దానిపై పూర్తి అవగాహన పెంపొందించుకోవాలి. చేతబడి లేదా ఇతర మాంత్రిక ప్రక్రియల గురించి మనస్సు స్థిరంగా ఉండాలి. ప్రతి సమస్యకు చేతబడి కారణంగా భావించకుండా లాజికల్గా సమస్యలను అర్థం చేసుకోవడం అవసరం. సమాజంలో చేతబడి నిజమా, భ్రమ అని చర్చలు ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయి. కానీ మన ఆలోచన విధానాలను ఆధ్యాత్మికంగా లేదా వైజ్ఞానికంగా మలుచుకోవడం ద్వారా చేతబడిపై ఉన్న భయాలను మనం తొలగించుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి.